బండికి తగ్గట్టు లోడేయటం ఎంత సమంజసమో ఎత్తుకు తగ్గట్టు బరువు ఉండటం కూడా అంత ఆరోగ్యమని చెప్పొచ్చు. కానీ ఉండవలసిన ఐడియల్ వెయిట్ కంటే 10 కేజీల లోపు గనక మీరు పెరిగితే దీన్ని ఓవర్ వెయిట్ అంటారు. ఉండవలసిన ఐడియల్ వెయిట్ కంటే 10 కేజీలు దాటి ఇంకా పెరిగితే దాన్ని ఒబిసిటీ అనే టైటిల్తో చెప్పటం జరుగుతుంది. ఉండవలసిన ఐడియల్ వెయిట్ నుంచి 25 కేజీలు దాటి ఆ పైబడి పెరిగితే దాన్ని మార్బిడ్ ఒబిసిటీ అంటారు. కానీ ఒబిసిటీ కానీ మార్బిడ్ ఒబిసిటీ కానీ పెద్ద జబ్బు అని చెప్పొచ్చు. కాబట్టి మీ శరీరానికి ఐడియల్ వెయిట్ అనే టైటిల్ వర్తిస్తుందా, ఒబిసిటీ అనే టైటిల్ వర్తిస్తుందా, మార్బిడ్ ఒబిసిటీ అనే టైటిల్ వర్తిస్తుందా, లేకపోతే ఓవర్ వెయిట్లోనే మీరు ఉన్నారా? 4-5 కేజీలు 7 కేజీలు ఎక్కువ ఉంటే దాన్ని ఓవర్ వెయిట్ అంటారు. అందుకని ఈ మూడు టైటిల్స్ పోయి ఐడియల్ వెయిట్ టైటిల్ నాకు రావాలని మీరు టార్గెట్ పెట్టుకుంటే ఆరోగ్యంగా ఆనందంగా మీరు జీవించవచ్చు.